actor Y Vijaya Garu ఇలా చెప్పే కంటే కూడా చేపల పులుసు అని చెబితే అందరూ టక్కును గుర్తుపడతారు. భారతీయ సినీ చరిత్రలో ఈ పేరు ఒక సంచలనం సృష్టిస్తే, తెలుగు తెరపై ఈ పేరు ఒక ప్రభంజనం సృష్టించిందని చెప్పొచ్చు. వందలాది చిత్రాల్లో వైవిధ్యభరితమైనటువంటి పాత్రల్లో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ actor y Vijaya Garu Telugu, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ ఇలా అనేక భాషల్లో వందలాది చిత్రాల్లో నటించి కోట్లాది మంది అభిమానుల మనసు గెలిచినటువంటి లెజెండరీ actor y Vijaya Garu మన కడప బిడ్డని మీలో ఎంతమందికి తెలుసు? ఆమె నటించినటువంటి ప్రతి చిత్రం ఆణిముత్యమే. తెలుగువారికి ఆమె చేపల పులుసు. దక్షిణాది అందరి అగ్ర నటులతో నటించినటువంటి లెజెండరీ actor y Vijaya Garu తన మాతృభాష అయిన తెలుగులో వందలాది చిత్రాల్లో నటించి తెలుగువారికి మరింత దగ్గరయ్యారు. భారతీయ సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న y Vijaya Garu ఈరోజు మన కళాహృదయం అతిథి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.
మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. నమస్తే, జై హింద్.